అందరికి నమస్కారం. ఈరోజు నా తమ్ముడు అవినాష్ మూవీ వానరాకి గ్లింప్స్ లాంచ్, టీజర్ లాంచ్కి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. I know he's a very hard worker. ఇండస్ట్రీకి, yeah, it's first first movie, అందుకే న్యూ కమర్ అన్నాను. బట్ ఎవరు ఎంత సీనియర్ అయినా, ఎంత కొత్త యాక్టర్ అయినా, ప్రతి ఏ సినిమాకి ఆ సినిమాకి అతను న్యూ కమరే. సినిమా హిట్ అయినా అదే కష్టపడతాం, సినిమా ఫ్లాప్ అయినా నెక్స్ట్ సినిమాకి అదే కష్టపడతాం. సో అండ్ అదేవిధంగా ఇందాక ఒకరు చెప్తున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ ఒక పెద్ద సినిమా, చిన్న సినిమా అలా ఉంటుంది. I strongly believe cinema అని ఒక దాంట్లో పెద్ద చిన్న లేదండి. అండ్ ఎస్పెషల్లీ ఈ రోజుల్లో అసలు లేదు. గుడ్ కంటెంటా, కంటెంట్ ఉందా లేదా, ప్రజలకు నచ్చిందా లేదా అనేది మ్యాటరు. అక్కడ ఎవరున్నా సరే సినిమా బాగాలేదని వస్తే ఈవినింగ్ షోకి కూడా దిక్కులేని పరిస్థితి. సో కంటెంట్ బాగుండాలి, సినిమా బాగుండాలి. సో చిన్న పెద్ద అనేది లేదు. తెలుగు, తమిళ్, హిందీ సినిమా లేదు. We are Indians. Indian cinema వచ్చేసింది పాన్ ఇండియన్ ఫిల్మ్ లాగా. అండ్ అండ్ తమ్ముడు కూడా, స్వామి కూడా ఆమ్, ఎంతో కష్టపడి, it's not a joke, act చేస్తూ అది ఫస్ట్ మూవీ డైరెక్ట్ చేయడం అనేది it's not a joke అండి. ఇప్పుడు నాకు ఇండస్ట్రీలో ఇంత ఉండి కొంచెం టెక్నికల్గా తెలిసినా కూడా నన్ను డైరెక్ట్ చేయమంటే ఫస్ట్ చేయి వణుకు వణుకుతుంది. It's not a joke and hats off తమ్ముడు స్వామి. మీరు <laughs> uh, తప్పకుండా you'll see great heights. And ఎప్పుడైనా ఎవరికైనా పనిలో కావాల్సింది ఆ dedication and the and the work, and అది హండ్రెడ్ పర్సెంట్ నీలో ఉంది.